చూసుకుంటే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే కుంభమేళ జరుగుతుందో కుంభమేళలో అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో అగ్ని ప్రమాదం సంభవించింది. కుంభమేళాలోని ఓ శిబిరంలో ప్రమాదవశాత్తు మంటలు అయితే చెలరేగాయి. భారీగా వ్యాపించిన మంటలు ఎగిసిపడుతూ ఉండటంతో భక్తులు భయాందోళనకు అయితే గురవుతూ ఉన్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఎక్కడా కూడా ఇవైతే అదుపులోకి అయితే రావట్లేదు అనమాట. సో ఎంతో ఘనంగా గొప్పగా జరుగుతున్న కుంభమేళాలో అగ్ని ప్రమాదం జరగడం ఒక్కసారిగా భక్తులందరికీ కూడా భయాందోళనకు అయితే గురి చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో. సో ఈ విధంగా అయితే మొత్తం మీద ఒక్కసారిగా భక్తులందరికీ కూడా ఉలిక్కిపాటు అయితే తప్పలేదన్నమాట. సో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి, ఎందుకంటే జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కాబట్టి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి మంచి.